ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పీడీఎఫ్ అభ్యర్థి బొర్రా గోపిమూర్తి విజయం సాధించారు. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల టీచర్ ఎమ్మెల్సీ విజయ నియోజకవర్గానికి జరిగిన ఉప ఎన్నికల్లో పీడీఎఫ్ అభ్యర్థిగా బరిలో దిగిన గోపీమూర్తి మొదటి ప్రాధాన్యత ఓట్లతో గెలుపొందారు. పోలైన పదిహేను వేల నాలుగు వందల తొంభై ఐదు ఓట్లతో బొర్రా గోపీమూర్తి తొమ్మిది వేల నూట అరవై మూడు ఓట్లు సాధించారు. తన సమీప ప్రత్యర్థి గంధం నారాయణరావుకు ఐదు వేల ఎనిమిది వందల ఓట్లు రావడంతో గోపీమూర్తి విజయం ఖాయమైంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ రాజ్ అందిస్తారు.
నియోజకవర్గ ఎమ్మెల్సీగా అయితే గోపీమూర్తి అయితే తొలి ప్రాధాన్యత ఓటుతోనే విజయం సాధించారు. సుమారు తొమ్మిది వేల నూట ఎనభై ఓట్లు అయితే కనుక ఆయన విజయం సాధించారు. సుమారు నాలుగు వేల ఓట్ల మెజార్టీతో ఆయన విజయం సాధించారు. ఆయన మన దగ్గర ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ ఎమ్మెల్సీ ఎన్నిక ఈ విధంగా వన్ సైడ్గా ఉంటుందని మీరు భావించారా? అసలు ఏంటి?
ఖచ్చితంగా ఐదుగురు పోటీలో ఉన్నారు. ఈ ఐదుగురు పోటీలో ఉన్నటువంటి అభ్యర్థుల్లో నేను ఉపాధ్యాయుడిగా ఇరవై ఆరు సంవత్సరాలు పోరాటం చేశాను. ఉపాధ్యాయుల హక్కుల కోసం, ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణ కోసం అనేక పోరాటాలు, ఉద్యమాల్లో పాల్గొని ఉపాధ్యాయులకి అనేక హక్కులు, రాయితీలు సాధించినటువంటి వ్యక్తిని. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్గా కాలేజీ లెక్చరర్ సమస్యల మీద కానీ, ఎయిడెడ్ పాఠశాలలో పనిచేస్తున్న అన్ఎయిడెడ్ సిబ్బంది యొక్క సమస్యల మీద కానీ ప్రజా ఉద్యమాల్లో నేను అనేక పోరాటాల్లో పాల్గొన్నాను. నేను చదువుకున్నప్పుడు కాలంలోనే విద్యార్థి ఉద్యమంలో ఎస్ఎఫ్ఐ నాయకుడిగా పనిచేశాను. ఇటువంటి ఉద్యమం నాకు అనేక ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి ఉద్యమ అభ్యర్థిగా ఉద్యమ అభ్యర్థి కనుక ఉంటే ఇది టీచర్ కాన్స్టిట్యున్సీ కాబట్టి ఉద్యమ అవసరాల కోసం ఉన్నటువంటి అభ్యర్థిని ఎన్నుకుంటే వారి సమస్యల పరిష్కారం కోసం ఆయన పోరాటం చేస్తాడు, శాసనమండలిలో లేవనెత్తుతాడు అని చెప్పి ఈ రెండు జిల్లాల ఉపాధ్యాయ అధ్యాపకులు అనుకున్నారు, నమ్మారు నమ్మారు కాబట్టి నన్ను ఈ రోజున పెద్ద ఎత్తున ఆదరించారు. దాదాపు ఈ రోజున సిక్స్టీ పర్సెంట్ పైన ఓట్లతో ఈ రోజున గెలిచాము. గతంలో ఫిఫ్టీ వన్ పర్సెంటే వచ్చింది. ఈ రోజున ఆ రికార్డుని బ్రేక్ చేస్తాం. ఈ టీచర్ కాన్స్టిట్యున్సీ ఉభయ గోదావరి జిల్లాల్లో ఈ teacher constituency PDF hat trick చేసిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను సందర్భంగా తెలియజేస్తాను.
అంటే మిగతా సంఘాల నాయకులకు మీరు ఏం చెప్పబోతున్నారు?
మిగతా సంఘాల నాయకులకి ఇది ప్రజాస్వామ్యం, ఎవరైనా నిలబడవచ్చు, ఎవరైనా పోటీ చేయొచ్చు, ఎవరికైనా మద్దతు ఇవ్వచ్చు. అది నీతిగా నిజాయితీగా మద్దతు ఇమ్మని చెప్పి వాళ్ళకి చాలా స్పష్టంగా కోరుతా ఉన్నాను. ఎవరి దగ్గర మనం ఉపాధ్యాయుడిగా పిల్లలకి ప్రజాస్వామ్యం గురించి, ఓటు గురించి మనం చాలా స్పష్టంగా చెప్తాం. అటువంటి స్పష్టంగా చెప్పే టీచరు ఎవరో ఒక మా మోక చేయి కింద నీళ్లు తాగి పనిచేయటం అనే దాన్ని మేము చాలా తీవ్రంగా విమర్శిస్తూ ఉన్నాం. ఎప్పటికైనా ఉపాధ్యాయ సంఘాలు ఏదైతే ఇటువంటి పెడధోరణికి వెళ్ళినటువంటి ఉపాధ్యాయ సంఘాలు ఇప్పటికైనా సరైనటువంటి దారిలో వెళ్ళాలా, ప్రజాస్వామ్యయుతంగా నీతిగా ఎదుర్కొందాం, పోరాడదాం, గెలుపోవటం సహజం ప్రజాస్వామ్యంలో.
మండలిలో మీరు మీ వాణ్ణి ఎలా వినిపించబోతున్నారు? ఏ ఏ సమస్యలను మీరు ప్రస్తావించబోతున్నారు?
శాసన మండలిలో ఇప్పుడు వరకు నేను యూటీఎఫ్ నాయకుడిగా టీచర్స్ యొక్క రిప్రజెంటేటివ్ని, ఇప్పుడు ఎమ్మెల్సీ అయిన తర్వాత పీపుల్ రిప్రజెంటేటివ్ని అవుతాను. ఏదైతే నాకు ఓట్లు వేశారో ఇక్కడ జిల్లా పరిషత్ కానీ, మున్సిపల్ కానీ, ఎయిడెడ్ కానీ, ట్రైబల్ వెల్ఫేర్ కానీ, సోషల్ వెల్ఫేర్ కానీ అనేక స్కూళ్ళకి సంబంధించిన టీచర్స్ చేశారో ఆయా మేనేజ్మెంట్ల సమస్యలను ప్రస్తావన చేస్తాను, మాట్లాడతాను. అంతేకాదు ఈ రోజున కాలేజీ రంగానికి సంబంధించి కాంట్రాక్ట్ లెక్చరర్ సమస్యలు కానీ, గెస్ట్ లెక్చరర్ సమస్యలు కానీ, ఈ రోజున ఎయిడెడ్ పాఠశాలలో స్కూల్ కాలేజీల్లో పనిచేస్తున్న టీచర్స్కి హెల్త్ కార్డు లేనటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ మొత్తం సమస్యలని పరిష్కారం అయిపోతాను. అంతేకాదు ఈ రోజున ట్రైబల్ ఏదైతే ఆదివాసీ ప్రాంతంలో ఉన్న జీవో నెంబర్ త్రీ supreme court కొట్టేసింది, దానికి చట్టబద్ధత కల్పించే విధంగా నేను ప్రభుత్వం మీద పోట్లాడతానని చెప్పి ట్రైబల్ వెల్ఫేర్ టీచర్ సమస్యలు అనేకం ఉన్నాయి. అంతేకాదు ఈ రోజున విద్యారంగం, ఈ రోజున దేశం అభివృద్ధి చెందాలంటే సగం విద్య మీద ఆధారపడి ఉంటుంది. ఈ రోజున సగం విద్యారంగం ఈ రోజున ప్రైవేటు పరమైంది. అటువంటి ప్రైవేటు పరమైనటువంటి విద్యారంగంలో స్కూల్లో కానీ, హై స్కూల్స్లో కానీ, కాలేజీల్లో కానీ పనిచేస్తున్నటువంటి టీచర్ లెక్చరర్స్ యొక్క సమస్యల పరిష్కారం అటు మేనేజ్మెంట్ కానీ ప్రభుత్వం కానీ చేయలేనటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజున పాలకులు ఏదో వంకపెట్టి ఏదో ఒక బడ్జెట్ని విడుదల చేసి అనేక వర్గాలకి బటన్ నొక్కుతూ ఉన్నారు. కనీసంగా దేశాభివృద్ధిలో కీలకంగా ఉన్నటువంటి ప్రైవేట్ పాఠశాల కళాశాలలో పనిచేసే టీచర్స్ లెక్చరర్స్ యొక్క సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం ఎంతో కొంత బడ్జెట్ విడుదల చేయాలా, కనీసం ఇన్సూరెన్స్ పథకాన్ని ఇవ్వాలా, ఒక మెడికల్ కార్డుని ఇవ్వాలా, ఒక గుర్తింపు కార్డుని ఇవ్వాలని చెప్పి వాళ్ళ సమస్యలను కూడా ప్రస్తావన చేస్తాను. నాకు ఓట్లు వేసినటువంటి వర్గాల అందరి సమస్యలను కూడా నేను ప్రస్తావన చేస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
ఇది ఎమ్మెల్సీగా విజయం సాధించిన గోపీమూర్తి అయితే కనుక చెబుతున్నారు. ఈ మండలిలో అయితే కనుక ఉపాధ్యాయుల సమస్యల వాణిని కూడా వినిపిస్తాను. ఆ ఉపాధ్యాయ సంఘాలందరూ కూడా ప్రజాస్వామ్యయుతంగా ఆ పోటీలోకి దిగాలి తప్ప ఎలాంటి విష ప్రచారం చేయడం సరైనది కాదు అని చెప్పి చెప్తున్న పరిస్థితి. ఇది ఇది తాజా పరిస్థితి. కెమెరామెన్ సత్యతో నవీన్, స్వతంత్ర న్యూస్, కాకినాడ నుంచి.